మాయామాళవ గౌళ రాగంలో మనం తీసుకోవాలి. కానీ అందరికీ కూడా మాయామాళవ గౌళ రాగంలో ఈ స్వర సరళి వరుసలు కానీ జంట వరుసలు కానీ అన్నీ ప్రాక్టీస్లో ఉంటాయి, తెలుస్తాయి. కాబట్టి మనం మాయామాళవ గౌళ రాగాన్ని ఒకసారి జస్ట్ స్వర ఆరోహణ టచ్ చేసుకుని మనం నెక్స్ట్ రాగానికి వెళ్ళిపోదాం. ఇది మాయామాళవ గౌళ అందరూ తెలిసిన రాగమే, కానీ పాడే వాళ్ళందరూ కూడా బేసిక్స్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇది మాయామాళవ గౌళ రాగం అని తెలుసు తప్ప కీర్తనలకు వర్ణాలకు వెళ్తే కానీ ఇది శుద్ధరిషభమే అని అర్థం కాదు. కాబట్టి మీ బేసిక్స్ బేసిక్స్ బేసిక్ లెవెల్లో ఉన్న వాళ్ళకి కూడా తెలియడం గురించి దాని స్వరస్థానం చెప్తాను. అంటే స్వరాల్లో గీతాల్లో ఉన్న వాళ్ళకి స షడ్జమం, రి శుద్ధ రిషభం, గా అంతర్గాంధారం, మా శుద్ధ మధ్యమం, ప పంచమం, ద శుద్ధ దైవతం, కాకల నిషాదం, షడ్జమం. సరి గమ పద ని స స ని ర మ మ గ రే స. ఇది అందరికీ తెలుసు. దీంట్లో మీరు అలంకారాన్ని నేర్చుకున్నారు కాబట్టి ఈ తర్వాత రాగంలోకి మనం వెళ్దాం. ఈ తర్వాత రాగం ఏంటి? పదిహేను అయిపోయింది, పదహారు చక్రవాకం. చక్రవాకంలో మాయామాళవ రాగానికి దీనికి రెండు స్వరాలు తయారు, అది డిఫరెన్స్ అని చెప్తాను. స సజ్జమం, శుద్ధ రిషభం, అంతర్గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, చతుర్శి దైవతం, కైశిక నిషాదం, షడ్జమం. దీంట్లో మనం ఒక అలంకారం పాడదాం. సరి గ మ గరి సరి గరి సరి గ మ రి గ మ ప మ గరి గ మ గరి గ మ ప గ మ ప ద ప మ గ మ ప మ గ మ ప ద మ ప ద ని ద మ మ ప ద ప మ ప ద ని ప ద ని స ని ద ప ద ని ద ప ద ని స స ని ద ప ద ని స ని ద ని స ని ద ప ని ద ప మ ప ద ని ద ప ద ని ద ప మ ద ప మ గ మ ప ద ప మ ప ద ప మ గ ప మ గ రే గ మ ప మ గ మ ప మ గ రే మ గ రే స రి గ మ గ రి గ మ గ రే స సరి గ మ గ రే స రి గ రే స రి గ మ రి గ మ ప మ గ రి గ మ గ రి గ గ మ ప ద ప మ గ మ ప మ గ మ ప ద మ ప ద ని ద ప మ ప ద ప మ ప ద ప ద ని ద ని ద ప ద ని ద ప ద ని ద ద ని ద ప ద ని ద ని ద ని ద ని ని ద ప మ ప ద ని ద ప ద ని ద ప మ గ ప మ గ మ ప ద ప మ ప ద ప మ గ ప మ గ రి గ మ ప మ గ మ ప మ గ రి మ గ రి స రి గ మ గ రి గ మ గ రి గ. దీంట్లో ఇలా సాధన చేయడంలో స్వరస్థానాలు అంటే గమ పద ని గ మ గ రి స ని స గ మ ప పద ని గ ని ద ని స ద ని ప ద మ మ గ మ రి గ స ని ని. ఇలాంటి ప్రయోగాలకి మనకి ఇలా ఆరోహణ ఇవన్నీ అలంకారాలు చేయడం వల్ల మనకి స్వరస్థానం పట్టి ఏర్పడుతుంది. జై శ్రీరామ్.